ఉద్యోగం పురుష లక్ష్యం అనేది మన పెద్దలు చెప్పే మాట. ఆ మాటకు తగ్గట్టుగానే గతంలో భర్త ఉద్యోగం చేస్తే భార్య ఇంటి బాధ్యతలు తీసుకునేది. పురుషులు ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బును ఇంట్లోని ఆడవారికి ఇస్తే వారు పొదుపుగా ఖర్చు చేసి మిగిలింది ఆదా చేసేవారు. కానీ నేటి సమాజంలో స్త్రీ పురుషులిద్దరూ ఉద్యోగాలు చేస్తూ ఒకరికి ఒకరు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అయితే ఈ రెండు పరిస్థితులకు భిన్నంగా జపాన్లోని చాలా ప్రాంతాల్లో మరో సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. జపాన్లోని ఓ ప్రాంతంలో భర్తలు సంపాదించే మొత్తం డబ్బును భార్యల చేతిలో పెడతారట. స్త్రీలు ఆ డబ్బును ఇంటి ఖర్చులు, పిల్లల చదువులు, సేవింగ్స్ వంటి విషయాలకు ఉపయోగిస్తూ వాటిలో నుంచి నెల నెల తమ భర్తలకు పాకెట్ మనీ ఇస్తారట. అయితే భార్య ఎంత పాకెట్ మనీ ఇస్తే భర్తలు అంతే వినియోగించుకోవాలి. ఈ సంప్రదాయాన్ని జపాన్లో కొజుకై అని అంటారు. ఇటీవల విడుదలైన ఓ నివేదిక ప్రకారం జపాన్లో 74% మంది మహిళలు ఇంటి పనులు చూసుకుంటూ డబ్బును ఆదా చేస్తున్నారు. వీరు ఈ విధంగా భార్యలకు డబ్బులు ఇవ్వడానికి మూడు కారణాలు ఉన్నాయి. పురుషులు ఉద్యోగ బాధ్యతలు తీసుకుంటే స్త్రీలు ఇంటి ఆర్థిక నిర్వహణ బాధ్యతలు తీసుకోవాలనేది వారి సంప్రదాయం. సంపాదించిన డబ్బంతా భార్యకు ఇవ్వడం వల్ల వైవాహిక బంధంలో భార్యాభర్తల మధ్య నమ్మకం, పారదర్శకత పెరుగుతుంది. ఇంటి బడ్జెట్ నిర్వహించడంలో స్త్రీలకు బాధ్యతనివ్వడం వల్ల అనవసర ఖర్చులు నివారించవచ్చన్నది మరొక నమ్మకం. పురుషులు చేసే అనవసర ఖర్చులను అరికట్టడమే ఈ సంప్రదాయం వెనుకున్న అసలు ఉద్దేశం అట.